ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికాదేవాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఎన్నో విషయాలు మనం ఎప్పుడూ కూడా చెప్పుకుంటూనే ఉన్నాం. ఈరోజు భార్యాభర్తలు గొడవ పడకుండా కలిసి ఉండే విధానాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తాను. ముందుగా భార్య కోపం తగ్గించుకోవాలి, భర్త కోపం తగ్గించుకోవాలి. ఈ రెండాటికి మూల కారణం అంటే, గురువు గారు మీరు ఏదో సమస్య చెప్తానన్నారు కదా, ఇదంతా ఎందుకు చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. పూర్వంలో భార్య భర్త చెప్పినట్టు వినేది, భర్త భార్యకి చెప్పకుండా ఏ పని చేసేవాడు కాదు. కానీ ఈ కలికాలంలో ఏ చిన్న విషయం వచ్చినా సరే ఇది నిర్ణయం కేవలం ఒక ఆడదే తీసుకుంటుంది. అలాగని చెప్పేసి గురువుగారు ఆడదాన్నే తప్పు పట్టారేంటని మీరు అనుకోవద్దు. మగోడిది కూడా తప్పు ఉంది. వీళ్ళు ఇద్దరిది కూడా తప్పు ఉంది కాబట్టే ఈ డైవర్స్లని ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. రేపొద్దున్న పిల్లల భవిష్యత్తులు పాడవుతున్నాయి. కాబట్టి నేను ఆలోచించి ఒక నిర్ణయం తాంత్రిక విధానంలో చెప్పాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. మీరు ఏం చేస్తారంటే, భార్య అయితే భర్త పేరు తలండి, భర్త అయితే భార్య పేరు తలండి. మంత్రం కింద డిస్కషన్లో ఇస్తాను. ఆ మంత్రాన్ని 1,00,000 జపం చేయండి, సిద్ధిస్తుంది. మీరు భోజనం చేసేటప్పుడు మరీ మరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, 21 సార్లు మీరు అన్నం తిన్నాక లాస్ట్లో చివర ఒక ముద్ద ఉంటుంది. ఆ ముద్ద దగ్గర 21 సారి ఆ మంత్రాన్ని జపించి ఆ ముద్దని తీసుకెళ్ళి గోడ మీద పెట్టండి. మీ కోరిక నెరవేరాలి అని చెప్పి దండం పెట్టుకోండి. పితృదేవతలు వచ్చి తదాస్తు అంటాయి. ఇది తాంత్రిక విధానంలో. ఇంకొకటి, మీరు ఈ 1,00,000 జపం ఎప్పుడైతే పూర్తయిందో తర్వాత మరొక విషయం ఉంది. ఒక హోమం పెట్టుకోండి. ఇది ఎవరితోటి పెట్టుకోవాల్సిన పని అయితే లేదు. మీరే ఇటుకలు సర్దుకుని కొలతల తర్వాత నేను చెప్తాను కింద డిస్కషన్లో. ఆ కొలతల ప్రకారంగా మీరు హోమం ఇంట్లోనే మంచి మర్రి చెట్టు, వేప చెట్టు పుల్లలు తెచ్చుకుని సమిధులు ఇంట్లోనే హోమం చేసుకోవచ్చు. లక్ష జపం ఎప్పుడైతే పూర్తవుతుందో ఖచ్చితంగా మీకు ఈ మంత్రం సిద్ధిస్తుంది. తర్వాత మీరు తెచ్చుకోవాల్సిన వస్తువులు ఎన్నో కాదు, మూడే మూడు. చెరుకు రసం తెచ్చుకొని హోమగుండం చుట్టూరు పోసి, చెరుకు గెడ తెచ్చుకొని ముక్కలు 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 చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని, బెల్లం గుండ కింద కోరి ఈ బెల్లం ఈ చెరుకు రెండు కలిపి మీ ఆవిడ మీకు వశం అవ్వాలంటే మీ ఆవిడ పేరు, మీ భర్త మిమ్మల్ని వదలకుండా జీవితాంతం ఉండాలంటే మీ భర్త పేరు చెప్పుకుంటూ హోమం చేయండి. 10,000 హోమం చేయండి. ఇది తాంత్రిక విధానంలో చాలా అద్భుతంగా పనిచేసే విధానం. వశీకరణం వేరు, ఇది ఓన్లీ భార్యాభర్తలకే మాత్రమే పనిచేస్తుంది. మిగతా వాటికి ఏట్లకి కూడా పని చేయదు. మీరు ఒక్కసారి గమనించి ఈ యొక్క సంకల్పం నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది పెద్ద పని ఏమీ కాదు, మీరు అనుకుంటే చేయగలరు. ఇంట్లో ప్రశాంతంగా కూర్చుని చేయండి, ఖచ్చితంగా 100కి 100% సక్సెస్ అవుతుంది. ఇది తాంత్రిక విధానంలో ఒక పద్ధతి. చాలామంది నన్ను గురువు గారు మీరు ఇలా భార్యాభర్తలు విడిపోకుండా ఏదో ఒకటి చెప్పండి అంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఎవరు కూడా వీటిని వేరే వాటికి ఉపయోగించాలని చెప్పి చూస్తే మీకే రివర్స్ అవుతుంది. కేవలం భార్య భర్త తాళి కట్టారు కాబట్టి ఈ యొక్క విషయం ఉపయోగపడుతుంది. వేరే వాటికి మీరు ఉపయోగించినా సరే ఉపయోగపడదు. ఇది గమనించండి. మీకు ఎన్నన్నా డౌట్లు వస్తే కనుక మన కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్లో మీరు పెట్టండి. నేను ఖాళీ ఉన్నప్పుడు వీలైనప్పుడు చూసుకుని మరొక రెమెడీ మీకే చెప్తాను. మరొకసారి గమనించండి. ప్రతి ఒక్కరు కాశీ వచ్చి ఆ కాలభైరవ స్వామిని, ఆ శివయ్యని, అమ్మవారిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాలభైరవ.